నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో బంధించారు వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు ఇక్కడ నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు పాల్ చేయని అవమానం లేదు చేయని కుట్రం లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేట్ను కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం ఏం చేసాం బద్దలు కొట్టాం బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం దేశమంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం ఎన్డిఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం ఈరోజు జయకేతనం జై సేన DIE GET A SELLER! DIE DIE GET A SELLER!